గౌతమి నగర్ ఇండస్ట్రియల్ ఎస్టేట్ మరియు పరిసర ప్రాంతాల నుంచి మా అక్కలు, చెల్లెళ్ళు, మహిళా లోకం కదిలి వచ్చింది. వాళ్ళ నినాదం ఒకటే, ఈ రాష్ట్ర భవిష్యత్తు, మా పిల్లల భవిష్యత్తు ఏదైనా ఉందంటే అది పెద్దలు చంద్రబాబు నాయుడు గారితోనే ఉంది. ఈ అరాచకమైన పరిపాలన ఇక మాకు వద్దు, వీళ్ళు చేసింది ఏమీ లేదు, మా ఆస్తులు అమ్మేసి, మా కరెంటు బిల్లులు పెంచేసి, మా మున్సిపల్ ట్యాక్సులు పెంచేసి, ఏవి చెత్త పన్ను వేసి, ఇవన్నీ వేసి మాకే ఆ డబ్బులు ఇస్తున్నారు.
సైడ్ ఇది కనపడదాం బలూన్ మాదిరి.
అంత తప్ప కానీ చేసింది ఏమీ లేదు. అదేవిధంగా రాష్ట్ర ప్రజల భవిష్యత్తు ఏమాత్రం ఇప్పుడు లేదు, ముందుకు ఉండదు జగనన్న కానీ పాలనలో ఉంటే. అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఎలక్షన్లో వచ్చి ఓట్లు వేసుకొని వెళ్ళారు కానీ ఏ రోజు మా దగ్గరికి రాలేదు, మా అవసరాల పట్ల బాధ్యతగా వ్యవహరించలేదు. ఇదే కాకుండా మేము వాళ్ళ ఇండ్ల దగ్గరికి వెళ్ళాలంటే, ఎంపీ గారు కలిసాలంటే ఐదు వందల రూపాయలు ఖర్చు పెట్టాలా, అక్కడ ఎండలో నిలబడాలా. ఎమ్మెల్యే కలిసాలంటే ఈడ పోవాలా, ఈడ ఎండలో నిలబడాలా. ఇంతకు మాకు ఆదుకునే నాదుడు ఎవడు? ఆ రోజు ఓట్లు వేసేటప్పుడు మా ఇండ్ల దగ్గరికి వచ్చారు, మీ భవిష్యత్తు మేము చేస్తాం, మీ పిల్లల భవిష్యత్తు మేము మెరుగు చేస్తాం, పూర్తిగా మీకు ఆదుకుంటాం, మీకు ఎట్టి పరిస్థితుల్లో ఏ అవసరం వచ్చినా కూడా మాదే బాధ్యతని చెప్పి వైఎస్ఆర్సీపీ నాయకులు ముఖ్యమంత్రి నుంచి వార్డు కౌన్సిలర్ వరకు, పంచాయత్ సర్పంచ్ వరకు, పంచాయత్ వార్డు మెంబర్ వరకు పెద్ద పెద్ద ప్రగల్భాలు పలికారు. ఈరోజు వాళ్ళ దగ్గర ఆ బాధ్యత పూర్తిగా మర్చిపోయారు. మా పరిస్థితి దయనీయంగా మారిందని చెప్పి ఒక ఆలోచనతో ఒక పెద్ద నిర్ణయం తీసుకొని ఈ మదనపల్లి పట్టణం నుంచి మహిళా లోకం, అదేవిధంగా ఈ మొత్తం ఈ జాయినింగ్కి ముఖ్య కారకులైన రామాంజనేయులు, మహేష్, ప్రసాద్, శంకర, మనోహర్, వాసు, విష్ణు, నిజాం, రమణ, శ్రీకా, సుకన్య, విజయమ్మ, లక్ష్మి, రమణమ్మ, ఇంద్రమ్మ, భారతి, విజయమ్మ, అమ్మాజీ, పుష్ప, లక్ష్మి, లక్ష్మీదేవి, అదేవిధంగా పద్మ, ఇంకొక అందరూ ఇక్కడికి రావడం జరిగింది. వీళ్ళ ఆధ్వర్యంలో దాదాపు నూట యాభై మంది ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారు. నేను మనస్ఫూర్తిగా వీళ్ళకి ఆహ్వానిస్తున్నాను. రేపు వీళ్ళ వార్డు సచివాలయాల్లో కానీ ఎక్కడన్నా కానీ వీళ్ళకి ఏమైనా కష్టాలు వస్తే, వాళ్ళకు ఒక కష్టం వస్తే మిగతా అధికారులు ఏమన్నా కష్టం పెడితే వాళ్ళకి మూడింతలు కష్టాలు ఉంటాయని చెప్పి సవినయంగా ఈ జాయినింగ్ ప్రోగ్రాంలో.